ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిన్న సన్నకారు రైతుల ఆర్థిక అభివృద్ధి ధ్యేయం. రామచంద్రాపురం చిన్న సన్నకారు రైతుల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా ప్రకృతి వ్యవసాయ శాఖ పనిచేస్తుందని ఆ శాఖ డిపిఎం షణ్ముగం అన్నారు. శనివారం ప్రకృతి వ్యవసాయ శాఖ గుంటూరు కార్యాలయం నుంచి సీనియర్ అధికారి, మోడల్ మండలం టీం లీడర్ రాము మండలంలోని ఒడ్డు కాలువ, కుప్పం బాదూరు, టీఫీ సప్లయర్లతో పాటు పలు గ్రామాల్లో రైతులు, క్యాడర్ సాగు చేసిన ఏటీఎం, ఏ గ్రేడ్, సూర్య మండలంతో పాటు పలు రకాల పంటలను శనివారం క్షేత్రస్థాయి సందర్శించారు. ఈ కార్యక్రమంలో మోడల్ మండలం టీం లీడర్ రాము రైతులతో క్యాడర్ల నుంచి పంటల సాగు చేయు విధానం, పంటలకు అయ్యే ఖర్చు, దిగుబడులు పై ఆరా తీశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో పాటు తక్కువ పెట్టుబడి, అధిక దిగుబడులు ఆశించడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డిపిఎం పట్టాభిరెడ్డి, సిబ్బంది విమల, రంగయ్య, సుజాత, మేఘన, లాలమ్మ, ధనంజయ, రామయ్య, సుబ్రహ్మణ్యం రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఫ్లేవర్ అంతా నిలబడిపోయినది.
మోడల్స్లో పంట సత్తా బాగా వచ్చింది సార్.
ఇదిగోండి సార్ ముల్లంగి. సో సీడ్కి వచ్చినా కానీ గ్రీన్గా ఉందంటే సత్తా ఉంది నేలలో. అక్కడ మనకి రాకముందు తేలిక అయిపోయిందంటే కొంచెం అంత డేట్ అయిపోయింది. లేకపోతే సాయిల్లో చూడండి సార్, అది పాలాకు చూడండి సార్, ఎట్లా వచ్చింది చూడండి. ఆల్మోస్ట్ టేకాకు లాగా ఉంది అది. అంటే పాలక్ సార్ అది.
అన్న సేమ్
టొబాకో లాగా కనబడుతుంది. టొబాకో లాగా కనబడుతుంది.
రాగమ్మక్క అంతకుముందు కింద చేసేది, ఈ ఇయర్ అక్కడ చేస్తా ఉంది.
సో కంటిన్యూగా ఇదే చేస్తున్నారు ఏటీఎం. ఈరోజు ఏపీసీఎన్ఎఫ్ న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో చేస్తున్నటువంటి మండలము రామచంద్రాపురం మండలమని మనం మోడల్ మండలంగా తీసుకోవడం జరిగింది తిరుపతి జిల్లాలోకంతా కూడా. దీంట్లో భాగంగానే మనము అనేక రకాల మోడల్స్ ఈరోజు సందర్శించడం జరిగింది. మనకు స్టేట్ ఆఫీస్ నుంచి మనకు సీనియర్ సార్ రాము సార్ ఇక్కడికి రావడం జరిగింది. మోడల్ మండలము టీమ్ లీడర్ సారు. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ రామచంద్రాపురం మండలంలోని వివిధ గ్రామాలను సందర్శించడం జరిగింది. మనం చూసినట్లయితే ATM model, A grade model, అదేవిధంగా సూర్యమండలం మోడల్ను కూడా సందర్శించడం జరిగింది. ఇది కాకుండా కూడా మనకు హెల్త్ అండ్ న్యూట్రిషన్ వింగ్లో కూడా పేద రైతులకి, హౌస్ హోల్డర్స్కి ఫుడ్ బాస్కెట్స్ అనే కాన్సెప్ట్ విధానంలో కూడా న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో పండించిన పంటలన్నింటినీ కూడా సరఫరా చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఏటీఎం మోడల్ అనేసి మన మండలంలోని రాగమ్మ ఎంటీ గారు వారి పొలాన్ని కూడా సందర్శించడం జరిగింది. రెండేళ్ల కాలంలోనే దాదాపు మనకు 15,000 పైచిలకు ఆదాయాన్ని సంపాదించడం జరిగింది. అంటే ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం చిన్న సన్నకారుకి నెలవారీ ఆదాయం కనీసం 10,000 ఆదాయం కల్పించాలనేది ప్రధాన ఉద్దేశము. కాబట్టి ఈ చిన్న సన్నకారు రైతులకి ఏటీఎం మోడల్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేసి క్షేత్రస్థాయిలో ఎప్పుడైతే మనం మహిళా సంఘాలతో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నామో వాళ్ళకు చూపించడము, అదేవిధంగా ఇతర నాన్ ఎఫ్ విలేజ్ రైతులను కూడా తీసుకుని చూపించడము, ఎన్ఎఫ్ విలేజెస్లో ఉన్న వాళ్ళని కూడా రైతులను మోటివేట్ చేసి ఇంకా రాబోయే రోజుల్లో మరింత విస్తరింప చేయాలనేది ప్రధాన ఉద్దేశము. అదేవిధంగా మార్కెటింగ్ ప్రధానం. పండించిన పంట ఒక ఎత్తు అయితే రెండోది దానికి పూర్తి స్థాయిలో మనం మార్కెట్ సౌకర్యం కల్పించినట్లయితేనే మనం రాబోయే రోజుల్లో ఇంకా పంటను విస్తీర్ణం కానీ రైతుల సంఖ్యను పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మనం స్పందన రోజు ఈ మండలంలో దాదాపు 3 చోట్ల మనము వీక్లీ మార్కెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా ఈవీసీ సార్ కూడా ప్రధాన ఉద్దేశం కూడా ఎక్కడ పండించిన పంట అక్కడ లోకల్ మార్కెట్లోనే మనము అమ్ముకోగలిగితే అక్కడున్న రైతులకి, అక్కడున్న హౌస్ హోల్డర్స్కి కూడా లబ్ధి చేకూరుతుంది. ఎక్కడో మనం బయట అమ్మడం కంటే కూడా అనేది ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఎక్కువగా ఈ వీక్లీ మార్కెట్లకి ప్రాధాన్యత ఇచ్చి మనం అమ్ముతున్నాము. రాబోయే రోజుల్లో కూడా దీన్ని ఇంకా విస్తరింపజేసి మన రామచంద్రాపురం మండలం ఏ విధంగా మోడల్ మండలం తీసుకొని అన్ని రకాలుగా ఒక విధంగా పంట పండించడము, ఎంటర్ప్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పించగలిగి చూపించాలనేసి, మళ్ళీ అదేవిధంగా దాన్ని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కూడా విస్తరింపజేయడానికి అవకాశం ఉంటుందనేసి మనకు రాము సారు ఈరోజు ఈ క్షేత్ర సందర్శనకి రావడం జరిగింది తెలియజేస్తుంది. Thank you sir. మీరు చెప్పండి రెండు మాటలు సార్.